పాండ్యరాజు మలయధ్వజ పాండ్యుడు యజ్ఞం చేస్తే అగ్నిలోంచి మూడు ఛాతులతో ఓ అమ్మాయి జన్మించింది, మీనాక్షిదేవి. ప్రపంచాన్ని జయించుకుంటూ కైలాసానికి వెళ్తుంది. అక్కడ శివుణ్ణి చూడగానే మూడో ఛాతీ కరిగిపోతుంది. అక్కడే ఆమె తెలుసుకుంటుంది, ఈయనే నా భాగస్వామి. శివుడు సుందరేశ్వరుడిగా మదురైకి వస్తాడు. ఈ వివాహమే ఆలయానికి హృదయం. మదురై నగరానికి గుండెలాంటిది ఈ ఆలయం. మరియు ఇది శిల్పకారుల చేతుల్లో ప్రాణం పోసుకున్న నగరం. ఈ ఆలయంలో ముప్పై మూడు వేల కంటే ఎక్కువ శిల్పాలు ఉన్నాయి. ఆశ్చర్యమేంటంటే ఒక్క శిల్పం కూడా అలంకరణ కాదు. ప్రతి శిల్పం ఒక కథ. ఇక్కడ వెయ్యి స్తంభాల మంటపం ఉంది. ఇది ఒక ప్రత్యేక కోణంలో చూస్తే స్తంభాలు అంతులేనట్టు కనిపిస్తాయి. శిల్పకారుడు దేవుడు మనిషి మధ్య గీతను చెరిపేశాడు. ఈ ఆలయం శిల్పం చదువులేని మనుషులకి గ్రంథం.